ఈరోజు బాల్కొండ నియోజకవర్గ విస్తృత స్థాయి పార్టీ నాయకుల కార్యకర్తల సమావేశంలో మనందరి మధ్య మరి మనల్ని నాయకత్వం వహిస్తూ సభకు సభాధ్యక్షత వహిస్తున్నటువంటి మనందరి నాయకుడు గౌరవనీయులు వేముల ప్రశాంత్ రెడ్డి గారికి, అలాగే మనందరి మధ్య తన గ్రేషియస్ ప్రజెన్స్తో కార్యక్రమానికి వన్నె తెచ్చినటువంటి మరి కేసీఆర్ గారికి, మన ప్రశాంత్ అన్న గారు ఎంతో తను కూడా మరొక కుడి భుజం ఎడమ భుజం లాగా అంత ప్రాముఖ్యమైన వ్యక్తి అయినటువంటి పెద్దలు పల్లా రాజేశ్వర రెడ్డి అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి రాజేశ్వర అన్నకి, నాయుడు గారికి, ఇంకా మరి నియోజకవర్గ నాయకులందరికీ కూడా పేరు పేరున మరి ఈ యొక్క మరి విజయోత్సవ సభ అనాలా, కార్యకర్తల సమీక్ష సమావేశం అనాలా, లేకపోతే మన అనుకున్న దానికంటే అనుకున్నది సాధించినాం. ఏంటది? ప్రశాంత్ రెడ్డి గారిని హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా చేయాలనేది అనుకున్నది సాధించినాం. ఆ సాధించిన సందర్భంగా అందరికీ మరి ముఖ్యంగా శుభాభినందనలు. 90 రోజులు తను నియోజకవర్గాన్ని పట్టుకొని ఉండి అటు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నప్పటికీ కూడా ఇక్కడ ప్రతి ఒక్క కార్యకర్తను ప్రతి ఊర్లో అందరినీ మరి టచ్ చేసి మరి ప్రజల దగ్గరికి తను చేసిన పనులను తీసుకెళ్లడంలో అందరినీ సమాయత్తం చేసిన సందర్భంగా ఇందాక చాలామంది చెప్పినట్టుగా మరి నాయకులు చెప్పినట్టుగా వాళ్ళ మనసులో బాధలను చెప్పినట్టుగా మరి ఒక్క విషయము అందరూ నిస్సందేహంగా ఒప్పుకునే విషయం ఏంటంటే ప్రశాంత్ రెడ్డి గారు చాలా మంచి మనిషి. అవునా? ఆ ఒక్క మంచితనమే ఈ రోజున అందరినీ మీ కార్యకర్తల నాయకులనే కాకుండా మరి పక్క నియోజకవర్గంలో ఉన్న మరి రాజేశ్వర అన్న లాంటి వాళ్ళకు, మరి మా నాయుడు, మరి నాలాంటి వాళ్ళను కూడా అక్కడ వేరే నియోజకవర్గంలో కంటే కూడా ఇక్కడ టైం ఇవ్వడానికి కారణము, తనతో కలిసి ఉండడానికి కారణం ఆయన యొక్క మంచితనము, ఆయన చేసే ఒక సమన్వయమైన విషయమే. ఇలా ఆ గెలుపు కూడా మరి అదే కారణమైంది. ఇలా మీరందరూ అనుకుంటున్నట్టుగా మీరు ఊర్లలో చిన్న చిన్న విషయాలకు సమన్వయ లోపము నాయకుల మధ్య ఉన్నప్పటికీ కూడా ప్రజలెవ్వరు కూడా, నేను దాదాపు అన్ని ఊర్లకు వచ్చినాను, అన్ని ఊర్లలో ఎక్కడ కూడా ప్రశాంత్ రెడ్డి గారు చెయ్యని పని లేదు, ఆయన మంచితనానికి డోక లేదు. కాకపోతే జర కోపం ఎక్క కానీ ఎంత కోపంగా అన్నా కూడా మళ్ళీ అంతే ప్రేమతో దగ్గర తీస్తాడు, అడగకుండా పనులు చేసి పెడుతున్నాడు, చాలా మంచోడు. మరి ఆయనకు ఓటు ఆయనకు వేయకుంటే ఎవరికి వేస్తామన్న వాళ్ళు చాలా మంది అయితే మరి ఇంత మనకు అనుకున్న దానికంటే మెజార్టీ ఎందుకు తక్కువ వచ్చిందంటే దానికి చాలా కారణాలు ఇందాక పెద్దలందరూ చెప్పినట్టుగా, మన మంత్రి గారు చెప్పినట్టుగా, రాజేశ్వర రెడ్డి గారు చెప్పినట్టుగా, మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని విషయాలలో మరి ఏ అయితే ప్రజలకు మనం చేసిన పనిని 19 ఏళ్ళలుగా చేసినటువంటి పనిని, ప్రభుత్వ పరంగా చేసినటువంటి అభివృద్ధిని, సంక్షేమాన్ని ఒక్క మెడికల్ రంగమే తీసుకుందాం. ఒక డాక్టర్గా నేను గత 30 ఏళ్ళ నుంచి ఈ ప్రాంతంలో 30 ఏళ్ళకు పైగా ఉన్నాను. మరి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం చూశాను, కాంగ్రెస్ ప్రభుత్వం పాలన చూశాను, ఇప్పుడు టీఆర్ఎస్ తెలంగాణ వచ్చినాక చూస్తున్నాను. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత మరి పేదలకు వైద్యం అందించడంలో ప్రభుత్వ ఆసుపత్రులలో పనితీరు కానీ, అక్కడ వసతులు కానీ, అక్కడ జరుగుతున్నటువంటి సేవలు కానీ అమోఘంగా పెరిగినాయి. మరి డెలివరీలలో మాతా శిశు మరణాలు తగ్గినాయి, ఇన్స్టిట్యూషనల్ డెలివరీలు పెరిగినాయి. వాటి అన్నిటికీ కారణం ఇవన్నీ కాకుండా ప్రతి ఒక్క జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని పెట్టి మరి అటు నర్సుల ద్వారా, ఇటు ఆశా వర్కర్ల ద్వారా, ఇటు అంగన్వాడీల ద్వారా ఏ రకంగా తీసుకున్న ఆరోగ్య సూచికలో మన రాష్ట్రం ముందడుగులో ఉంది.
ఏ ఉమా పోవద్దు.
ఇది ఒక నేను నా విభాగం కాబట్టి నేను హెల్త్ విషయంలో మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పిన. అట్లనే రోడ్లు చూడండి, నీటి వసతి చూడండి, ప్రాజెక్టులు చూడండి, ఎక్కడ తీసుకున్నా మరి అన్నిట్లో అభివృద్ధి ఉంది. కానీ ఆ అభివృద్ధిని మనం ప్రజలకు ఇదంతా మేము చేసినాం, ఇదంతా గతంలో చేయలేకపోయినారు. ఒక ట్రాన్స్ఫార్మర్ కావాలంటేనే మంత్రినో ఎమ్మెల్యేనో 6 నెలల తరబడి ఎదురు చూసి ఎదుర్కొని ఊరుకు తీసుకొచ్చి మరి ట్రాన్స్ఫార్మర్ ఓపెన్ చేసుకున్న రోజులకెళ్ళే ఇక ట్రాన్స్ఫార్మర్లే కాదు, సబ్ స్టేషన్లను కూడా నిర్మించుకుని ఒక్కొక్క గ్రామానికి ఇస్తున్న స్టేజ్కి వచ్చినామంటే అదంతా కూడా కేవలము ఇట్లాంటి నాయకులు, అంకిత భావం ఉన్నటువంటి నాయకులు నియోజకవర్గ స్థాయిలో ఉండడం, అక్కడ కేసీఆర్ లాంటి మహానాయకుడు, మంచి దీర్ఘదృష్టి ఉన్నటువంటి నాయకుడు రాష్ట్రాన్ని పరిపాలించడం. IT రంగం పెరిగింది, ఉత్పత్తులు పెరిగినాయి, పెట్టుబడి పెరిగింది, ఏ రంగం తీసుకున్నాడు కానీ మరి రాష్ట్ర తలసరి ఆదాయం పెరిగింది, సంపద పెరిగింది, మన భూములకు విలువ పెరిగింది. ఓవరాల్గా నికరంగా గులాబీ కండువా వేసుకున్న ప్రతి ఒక్క కార్యకర్త కూడా విలువ పెరిగిందనే విషయాన్ని మనం ప్రజలకు చెప్పడంలో మనం విఫలమైనాం. రాష్ట్ర స్థాయిలో కూడా సార్ మంచోడే, పథకాలు మంచియే, ప్రభుత్వం మంచిదే, కానీ రెండుసార్లు అయింది కదా, ఒకటి కొంచెం పక్కకి ఇచ్చి చూద్దాం అనే ఒక ఆలోచన కూడా కొందరిలో, మన ఇళ్ళల్లో కూడా కొందరికి వచ్చింది. సార్ మంచోడే కానీ ఆడు ఇంకొకడు తిరుగుతున్నాడు కదా పిసోడు లెక్క, మనకు ఒకసారి ఇచ్చి చూద్దాం అనే మాటలు కూడా వచ్చినాయి. ఇవన్నిటిని మనము అక్కడికక్కడ తిప్పి కొట్టాల్సింది. పథకాలు కారుణ్యంతో, కేసీఆర్ గారు కారుణ్యంతో మంచి పథకంలో చిన్న విషయాలలో మనం 1 రూపాయి అడిగితే ఆయన 10 రూపాయలు ఇచ్చే స్వభావంతో పెన్షన్లు పెంచిండు, మరి మంచి మంచి పథకాలు ఇచ్చిండు, మంచి బంధుల పేరుతోటి, బీసీ బంధు పేరుతోటి, దళిత బంధు పేరుతోటి, రైతు బంధు పేరుతోటి మంచి పథకాలు పేదలకు అందాలని చెప్పి ఒక మంచి ఆలోచన చేసారు. కానీ ఆ పథకాలలో అమలులోకి వచ్చేసరికి కొన్ని విషయాలలో మనము అది ఎంత మంచిది, ఇలా దేశం ఒకటి దళిత బంధు గురించి చెప్తారు, ఇలా దళితులకు ఒక 10 లక్షల రూపాయల సహాయాన్ని అందజేసి మరి ఆ 10 లక్షల రూపాయలు పేద దళితుడికి అందజేయాలన్నటువంటి ఆలోచన ఇలా ఆ రోజున బాబాసాహెబ్ అంబేద్కర్కి వచ్చిందంటే మళ్ళీ ఏ ఒక్క ముఖ్యమంత్రికి కానీ ఏ ప్రధానమంత్రికి కానీ రాలేదన్న విషయాన్ని చాలా మంది మీరు గుర్తించుకోవాలి. కాకపోతే ఊర్లోకి వచ్చేసరికి నాకెందుకు దళిత బంధు రాలేదని చెప్పి క్వశ్చన్ చేయడం తప్పితే ఆ ఆలోచన ఈ ప్రభుత్వాలకు ఎందుకు రాలేదనే విషయాన్ని మనం ప్రజలకు చెప్పడంలో మనం విఫలమైనాం. కాబట్టి ఇది ఒక్క ఇక్కడ కాకుండా దేశ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చింది కాబట్టి అయ్యో మనం ఇలా ఎట్లున్నదంటే మన మెంటాలిటీ ఎన్నికల రోజు రేపు పొద్దున పోలింగ్ ఉన్నదంటే ఇలా మరి ఈ పార్టీ వాడు 1000 ఇస్తాడా, ఆ పార్టీ వాడు 500 ఇస్తాడా, 2000 ఇస్తాడా అని ఎదురు చూస్తూ తలుపులు తెరబెట్టుకుని కూర్చుంటే పక్కింటోడికి 1000 రూపాయలు ఇచ్చి నీకు ఒక్క రూపాయి ఇవ్వకపోతే నువ్వు ఆ పార్టీ వాడు అయినా కూడా ఆ పార్టీకి ఓటు వేయనటువంటి స్వభావం ఉన్నటువంటి ఈ రోజులల్లా ఎవరికో ఒకరికి 10 లక్షల సాయం అంది ఇంకా వేరే వర్గానికి వేరే కులానికి అదే దళితుల్లో ఉన్నటువంటి ఇతర రాని వారికి వచ్చే కోపాన్ని మనం సమన్వయం చేయడంలో వాళ్ళకి సంజాయించడంలో మనం విఫలమైనాం. కాబట్టి మరి ఏమైందంటే అయ్యో మాకు సార్ దళిత బంధు చేయలేడు, దళితులు ముఖ్యమంత్రి చేయలేడు అనుకుంటూ రకరకాల కారణాలతోటి ఓవరాల్గా స్టేట్లో ఒక రకమైనటువంటి ఒక వ్యతిరేకత వచ్చినప్పటికీ కూడా చిట్ట చివరికి కేవలం ఒక 3, 3.5 అంటే నూటికి ఒక 4-5 ఓట్లు మాత్రం తక్కువతోటి టీఆర్ఎస్ పార్టీ అధికారాన్ని కోల్పోయింది. కానీ ఇది కేవలం ఒక పెద్దలు చెప్పినట్టుగా ఇది ఒక స్పీడ్ బ్రేకర్ మాత్రమే. ఆ స్పీడ్ బ్రేకర్ నగదిముకుని, ఎందుకంటే ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ఏ పదవులు ఆశించకుండా పనిచేసినటువంటి కార్యకర్తలు ఉన్నటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ కాబట్టి ఇవాళ ఆ పదవులు ఆశించకుండా మళ్ళీ ఇంత పెద్ద స్థాయిలో ఇంత క్రమశిక్షణతో వచ్చిన కార్యకర్తలు మీరు అందరూ ఉన్నారు కాబట్టి మన ఒక్క నియోజకవర్గమే కాదు రాష్ట్రం మొత్తం కూడా ఎంత తగ్గినా మళ్ళీ అంతెత్తున పైకి లేచి మళ్ళీ రాబోయే రోజులలో తెలంగాణ వాదాన్ని తీసుకుపోయేటందుకు మనం అందరం కృషి చేయాలి కార్యకర్తలుగా. అలా చేసేటట్టు మరి బాల్కొండలోనే నాంది కావాలి. ఎందుకంటే జిల్లాలో మరి మేము ఎన్ని పనులు చేసినా ఎక్కడ తిరిగినా కూడా మరి ప్రశాంత్ రెడ్డి గారు ఇలా నేను నాకు వాస్తవానికి ఇంకా ఇతరత్ర పనులున్న ఉదయం కూడా మరి మీ అందరికీ ఆలస్యంగా జాయిన్ అయ్యాను. దానికి కారణం మళ్ళీ మన వాళ్ళ ఎవరో మనకు కావాల్సినటువంటి ఒక సర్జరీల కొరకు వచ్చి కొంచెం లేట్ అయ్యి మీ కొందరి స్పీచ్ వినకపోయినా సాయంత్రం సెషన్లో మరి మన ముఖ్య అతిథి గారి మాటల్ని, మన మంత్రి గారి మాటల్ని, మీ అందరి అభిప్రాయాలు వినే అదృష్టాన్ని కలిగించేసిండ్రు. ఎన్నికల పరంగా మంత్రి గారితో కలిసి మీ అందరితో కలిసి ఉండి అందరినీ కలిసే భాగ్యాన్ని కలిగజేసిండ్రు. ఇవన్నిటికీ కూడా నేను కృతజ్ఞతగా చెప్పదలుచుకున్నది ఒకటే, మరి రాజకీయ పార్టీ అన్నాక ఎన్నికలు అన్నాక గెలుపోటములు సహజంగా ఉంటాయి. మరి ప్రభుత్వాలు కూడా ఇవాళ మరి మహానుభావులు ఎన్టీఆర్ గారు అంత సంక్షేమ పథకాలు ఇచ్చి వ్యవస్థను, రాజకీయ వ్యవస్థను అటు ఇటు చేసిన ఎన్టీ రామారావును కూడా 89లో ఓడగొట్టిన జనం. పార్టీని ఓడగొట్టడం కాదు, ఆయనను కూడా ఓడగొట్టిరు అక్కడెక్కడో మరి అక్కడ వనపర్తి ఆ సైడ్ వెళ్తే. మరి ఇందిరాగాంధీ లాంటి వాళ్ళకి కూడా వచ్చింది. మరి కేసీఆర్ గారు అయితే ఎన్నో ఒడిదుడుకులు చూసినటువంటి వ్యక్తి. మరి తెలంగాణ ఉద్యమ పరంగా మన తెలంగాణ రావడం కొరకు ఎన్నో రకాలైనటువంటి అవమానాలను, మరి అపశృతులను, ఓటములను ఎదుర్కొని చిట్ట చివరగా విజయాన్ని సాధించే దిశగా తెలంగాణ రాష్ట్రాన్ని మనందరి కొరకు సాధించిపెట్టినటువంటి వ్యక్తి కాబట్టి ఆయనకు ఇది సహజం. ఇది ఒక టెంపరరీ ఫేజ్ మాత్రమే. కానీ మన అదృష్టం ఏంటంటే అక్కడ ప్రభుత్వం పోయినా మనకు మనందరినీ ఉన్నతిని కోరుకొని, మనందరి కార్యకర్తల మంచిని కోరుకొని, మనందరినీ కలుపుకొని తీసుకుపోయేటట్టుగా ఉన్నటువంటి నాయకుడు ప్రశాంత్ రెడ్డి గారు మనకు గెలవడం మన అదృష్టం. ఆయనను అలాగే కాపాడుకుంటూ చిన్న చిన్న విషయాలని మరి ఏదైతే సార్ దగ్గర కోటరీ ఉన్నదంటే కోటరీ ఎవరున్నారు ఇక్కడ, నర్సయ్య ఉన్నాడా లేకపోతే ఇంక పూర్ణానందం ఉన్నాడా, మండల నాయకుడు ఉన్నాడా అని చూస్తూ మీరు వాళ్ళు చేయబట్టి మీరు దూరం అవుతున్నామనే మాట మీరు చెప్తున్నారు. అది తప్పు. ఆయనకు అందరూ ఒకటే, ఆయనకు అందరూ కావాలా. చిన్న చిన్న ఊర్లలో ఇప్పుడు మనం రామన్నపేట ఇష్యూనే తీసుకుందాం, ఒక కులం ఇంకో కులం వస్తే ఆయన ఒక కులాన్ని దూరం చేయలే, ఒక వర్గాన్ని దూరం చేయలే. నాకు ఇద్దరు కావాల్సిన వాళ్ళు అన్నాడు. మధ్యలో మాలాంటి వాళ్ళని చెప్తే కూడా మనకి ఇద్దరు కావాల్సిన వాళ్ళే కదా, అదే సెటిల్ అవుతుంది, మనకి ఇద్దరు సమానమే అన్నాడు. అట్లాంటి గొప్ప మనస్తత్వం ఉన్న వ్యక్తి, మరి పార్టీలకు అతీతంగా వచ్చిన మనుషులకు కూడా పనులు చేసినటువంటి వ్యక్తి, అంత మంచి వ్యక్తి కాబట్టి ఇలా రాష్ట్రం అంతా వ్యతిరేక పవనాలు వీసిన ఇక్కడ మనకు మీరు అనుకుంటున్నారు 4000 మెజార్టీ, నేనైతే అది 4000 మెజార్టీ కాదు, ఇతర ప్లేసులలో 20 నుంచి 25,000 మైనస్ తోటి టీఆర్ఎస్ క్యాండిడేట్లు ఓడిపోయి పక్క నియోజకవర్గమే సాక్షి మీకు. ఆ 25 ప్లస్ 5 అంటే మనం 30,000 మెజార్టీతో ముందున్న విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోండి. అదే స్ఫూర్తితో ముందుకు పోండి. అన్నను రాబోయే రోజులలో ఎంపీలో కూడా జిల్లా మొత్తంలో నియోజకవర్గ ఎంపీ నియోజకవర్గంలో బాల్కొండ నుంచి అత్యధికంగా మెజారిటీ ఇచ్చే దిశగా తీసుకెళ్ళండి. అవసరమైతే మరి ఒక సిక్స్త్ సెన్స్ చెప్పినట్టుగా ఆయన ఎంపీ అయితే కూడా మీరు బాధపడాల్సిన బాధ లేదు. ఆయన ఎంపీ అయితే మరి ఆయన ఎంపీ అనుకునేటట్టుగా కూడా మీరంతా పనిచేయాలి. నా మాట మీకు అర్థమైందో కాలేదో నాకు తెలియదు, కానీ ఏదైనా పరిణామం కేసీఆర్ గారు ఎవరినన్నా పెట్టొచ్చు క్యాండిడేట్గా. ఆ పెట్టే క్రమంలో ప్రతి అభ్యర్థిలో మనం ప్రశాంత్ రెడ్డి గారిని చూసుకొని మరి ఎంపీ ఎన్నికల్లో మంచి మెజార్టీ ఇప్పించాలా. మనము వచ్చిన తక్కువ మెజార్టీకి నిరుత్సాహపడకుండా, ఇందాక మా ఉమా అంటున్నట్టుగా కాన్వాయి అక్కర్లేదు మనకు. మన కార్యకర్తలు, మన ప్రశాంత్ అన్న యువసేన, ప్రశాంత్ అన్న యువ సైనికు, వీళ్ళందరే మరి సైనిక్ దళ కంటే ప్రశాంత్ అన్న సైనికులు కానీ అంటారు కదా, సైనిక్ ఉన్నారు సైనికులు, ఆ సైనిక్ అంటే ఎక్కువ పని చేస్తాడు పోలీస్ కాన్వాయ్. కాబట్టి మనమే కార్యకర్తలమే ఆయనకు సైనికులం, వాళ్ళే మనం ఇచ్చే, మనము అంతకంటే ఇచ్చే ప్రభుత్వ పరంగా వచ్చే అదంతా మీరు ఏదన్నా ఓ షోపు డబ్బు ఉంటుందేమంటే, మొన్న నాకేదో మరి అన్నగారు నన్ను 3-4 ఏళ్ళప్పుడు ఎన్నికల ముందు నన్ను చైర్మన్ చేస్తే నాకు 30 ఏళ్ళ నుంచి ప్రజల మధ్యన చావు బతుకుల మధ్యలో పోయినవాడికి నాకెందుకే పోలీస్ సెక్యూరిటీ అంటే నువ్వు ఉండాలా, ఈ సిస్టమ్ ఇట్లా ఉండాలా పక్కకు అని చెప్పి నన్ను ప్రోత్సహించినటువంటి వ్యక్తి. కాబట్టి అట్లా కొంచెము నిరుత్సాహపడుంటారు ఎవరైనా. మొన్నటిదాకా సార్ ముందట ఎస్కాట్ వెనక పైలట్, మరి వీళ్ళందరూ ఉండి ఓ 4-5 రకాల గన్మెన్లు ఉన్నటువంటి ఒక్కసారిగా తక్కువ అనిపిస్తే మీకు అనిపించవచ్చు. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త ఆయనకు సైనికుడే, ప్రతి ఒక్క కార్యకర్త ఒక సెక్యూరిటీ, ప్రతి ఒక్క కార్యకర్త ఒక గన్మన్ అనే విషయాన్ని మీరు అంతా దృష్టిలో పెట్టుకొని ప్రతి పనిని, ఆయన చేసే ప్రతి పనిని, అది రాజకీయంగా ఇచ్చే పిలుపు కావచ్చు, అభివృద్ధి పరంగా ఇచ్చే పిలుపు కావచ్చు, ఏదైనా కూడా సాధించడానికి మనమంతా ముందుండాలి. ఇంకొక విషయం మీకు చెప్పదలుచుకున్నాను. అన్న చేసిన పనులలో ప్రొసీడింగ్స్ కానీ క్యాన్సిల్ చేయడానికి, సంఘ భవనాలకు క్యాన్సిల్ చేయడానికి ఏమైనా మరి కాంగ్రెస్ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఇబ్బందులు ఏర్పరిచినట్టయితే ఏ సంఘానికి అయితే ఇచ్చిండో ఆ సంఘ నాయకులను తీసుకుపోయి అదే కాంగ్రెస్ పార్టీని నిలదీసే దిశగా మరి మన కార్యకర్తలు ముందుండి చేసినట్టయితే మరి వాడు వాడికి దూరం అవుతాడు. మనకు వచ్చిన మనం మంచిగా ఆలోచించి మన నాయకుడు ఇప్పిస్తే వీడు ఇప్పిస్తలేడని చెప్పి మనకు మరి అవాంతరాలు చేస్తే వాళ్ళని నిలదీసే గ్రామ స్థాయిలో మీరు నిలదీయించండి. గ్రామ స్థాయిలో, ఆ మండల స్థాయిలో, ఆ సంఘంలో పోయి వాళ్ళని నిలదీయండి. రేపు పొద్దున ఎంపీకి వస్తే ఈ సంఘం నీకు ఓటేయమనే విషయాన్ని వాడికి అర్థమయ్యేటట్టుగా కూడా మీరు చేసినట్టయితే మరి మన ఇచ్చినటువంటి ఆయన అభివృద్ధి చేసి ప్రతి శాంక్షన్ చేసినటువంటి పనులన్నీ కూడా మనకు వస్తాయనే విషయాన్ని మీకు గుర్తు చేస్తూ మరొకసారి మీ అందరి మధ్య మాట్లాడే అవకాశాన్ని కల్పించినందుకు మరి గౌరవ మంత్రి గారికి, మన ప్రశాంత్ రెడ్డి గారికి, అలాగే విన్నందుకు మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై తెలంగాణ.